గారు లైన్లో వచ్చారు. వాళ్ళు సాదిక్ అలీ గారు ఏదైతే మాట్లాడుతారో దానికి సమాధానం కూడా చెప్తున్నా ప్రస్తుతం ఏదైతే ముదిరాజ్ గారు, welcome to the four sides T V అండి. ప్రస్తుతం మనం ఏదైతే చూస్తున్నామో hydra police station ఎప్పుడైతే ఏర్పాటు చేయడం జరిగిందో ఈరోజు అనేక విమర్శలు వస్తున్నాయి. ఒక పోలీస్ స్టేషన్ అనగానే ప్రజలకు ఒక పోలీస్ అనగానే పోలీస్ వ్యవస్థ అనగానే ఇంతకుముందు ఎప్పుడు కూడా సివిల్ మ్యాటర్స్కు మా దగ్గరికి రావద్దు అన్న పోలీస్ విభాగం ఈరోజు ఒక ప్రత్యేకమైన పోలీస్ స్టేషన్ ఏర్పాటు చేసి మాత్రం ప్రజలకు భయభ్రాంతులకు గురి చేసి వారి దగ్గర నుంచి వెళ్ళి దాచుకున్న సొమ్మును కానీ వాళ్ళు కట్టుకున్న ఇల్లులు కొట్ట వాళ్ళ వాళ్ళు ఏదైతే చిన్న చిన్న ఇల్లు కుటీరాలు కట్టుకున్నారో వాళ్ళు కూలగల్చడానికే ఈరోజు ఈ ప్రయత్నంలో భాగంగానే hydra police station ఏర్పాటు చేశారని చెప్తున్నారు. దీని మీద ఇంకొకటి, రాబోయే కాలంలో ఇప్పుడు ప్రస్తుతం ఎన్నికలు వస్తున్నాయి, అంటే గ్రామీణ ప్రాంతాలకు సంబంధించిన ఎన్నికలు ఇప్పుడు రాబోతున్నాయి. ఈ నేపథ్యంలోనే ప్రజలు చాలా అప్రమత్తంగా ఉండి ఈ విషయంపై కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూడా ఓడించే ప్రయత్నంలో ఉన్నారని చెప్తున్నారు. ఈ విషయంపై మీరు యాజ్ ఏ కాంగ్రెస్ నాయకులుగా మీరేమంటారండి?
ఇప్పుడు ఏదైనా కొన్ని సిస్టమేటిక్ తీసుకున్నప్పుడు ఖచ్చితంగా వాటిని సాధ సాధించ ఆస్వాదించాల్సిన అవసరం, అంటే స్వాగతించాల్సిన అవసరం ఉంది. ఈ రోజు కాంగ్రెస్ పార్టీ అధినేత ఏదైతే ముఖ్యమంత్రి గారు తీసుకొచ్చిండ్రో హైడ్రా అనేది అక్రమార్కులు ఎవరైతే ఉన్నారో పర్మిషన్ లేకుండా లేకపోతే కబ్జాలకు ఎవరైతే గురి చేసారో వాటిని తీసేయడానికి అప్పుడు హైడ్రా తీసుకురావాలని అనేది ఇప్పుడు ఈ రోజు పోలీస్ స్టేషన్ నిర్మాణం చేసి అందులో ఒక వ్యవస్థను పెట్టి ఒక నిజంగానే కంప్లైంట్ వస్తే అది నిజానిజాలు ఏంటి, అసలు దాని మీద జరుగుతున్నది ఏంది, అన్యాయం ఏంది, న్యాయం ఏంది అని తెలుసుకోవడానికి మంచి అవకాశం ఉండదు. ఇప్పుడు పేద ప్రజలు ఎక్కడైనా భూములు ఉన్నాయనుకో వాటిని కబ్జా చేస్తే అప్పుడు అడగడానికి ఒక అవకాశం ఉంటుంది. ఈ రోజు రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం మంచి నిర్ణయం తీసుకున్నారు. దాన్ని ఆ ప్రతిదీ ఏదైనా మంచిదాన్ని తీసుకుంటే దాన్ని స్వాగతించాలి తప్ప ఇదేదో వాళ్ళ గురించి వచ్చింది, వీళ్ళ గురించి వచ్చింది, ఇంకొకరి గురించి వచ్చింది అనేది చెప్పడం అనేది సరి అనేది కాదు. ఈరోజు ముఖ్యమంత్రి గారు తీసుకున్న దాంట్లో అప్పుడు కూడా కొంతమందికి అక్రమార్కులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఆ నోటీసులు ఇవ్వడం జరిగింది, దానికి కొంత పద్ధతి తీసుకున్నారు, కొన్నిటికి టైం తీసుకున్నారు. అయితే దాంట్లో కొంత ఏదైతే కొంత వ్యతిరేకత వచ్చింది వాస్తవమే, కానీ ఎందుకు వచ్చి వ్యతిరేకత వచ్చిందంటే కొంతమంది ఆ పర్మిషన్ లేకుండా వెంటనే కూల్చేస్తున్నారని కొన్ని రకరకాల వదంతులు రావడంతో కొంత ప్రభుత్వం కూడా వెనకయ్యి అసలు నిజ నిజాలు ఏంటి తెలుసుకోవడానికే ఇటువంటి పోలీస్ వ్యవస్థ ఉంటే అసలు నిజమనేది తెలుస్తుందన్న ఉద్దేశంతో ఈ రోజు పోలీస్ స్టేషన్ ను మరి నిర్మాణం చేయడం జరుగుతూ ఉన్నది, ఈ రోజు ప్రవేశపెడతా ఉన్నారు.
ఓకే,
ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నది కూడా చాలా చేస్తున్నారు. కానీ ఈ రోజు పోలీస్ స్టేషన్ అంటే ఇప్పుడు వాస్తవంగా సివిల్ పోలీస్ స్టేషన్ ఎట్లున్నాయో అదే విధంగా hydra police station లో తెరిస్తే తప్పేం లేదు కదా.
రైట్
దాన్ని తెరిచినంత మాత్రం లేదో వాళ్ళ కోసం తెలుసుకుంటారు లేకపోతే వీళ్ళ కోసం తెలుసుకుంటారు కాదు. ఒక వ్యవస్థ తీసుకొచ్చినప్పుడు ఏ పార్టీ ఉన్నా దాన్ని కొనసాగిస్తుంది.
రైట్
దాంట్లో అన్న అన్యాయం ఏదైనా జరిగితే తప్పకుండా దాన్ని దాని గురించి ఒక చర్చించి నిర్ణయం తీసుకోవడానికి అవకాశం ఉంటుంది.
రైట్ హనుమంత్ గారు ఒకే ఒకే ఒక్క నిమిషం అండి. జితేందర్ గారు జితేందర్ గారు మీరు ఏదైతే మాట్లాడతారో దానికి.
మాకు మాకు హైడ్రా మీద వ్యతిరేకత లేదు.